JD లక్ష్మీనారాయణ గారంటే తెలియని వారుండరు. మాజీ ఐపీఎస్, సిబిఐ డైరెక్టర్ అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు ఏమంటున్నారంటే, ఆయన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గొప్ప విజనున్న నాయకుడు అతనేను, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది అతనేను, అతని వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందింది, అతని వల్ల పేదలకు మంచి జరిగింది అని జేడి లక్ష్మీనారాయణ గారు అంటున్నారు. ఇంతకీ జేడి లక్ష్మీనారాయణ గారు ఏమంటున్నారో ఆయన మాటల్లోనే ఒక్కసారి మనం చూస్తాం.
ఓకే.
వాళ్ళు చేసిన నాడు నేడు కార్యక్రమాల గురించి నేను ఓపెన్ గా మాట, ప్రజా సమస్యలు తీరుతున్నాయా లేదా అన్నది ప్రధానంగా చూసి మా స్కూల్కే సుమారుగా 18 లక్షలు వచ్చేది నాడు నేడు కార్యక్రమంలో. మా శ్రీశైలం స్కూల్కి స్కూల్ బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అయింది.
ఓకే. జగన్ హయాం.
సో ఇవన్నీ చాలా చోట్ల చూశాను. స్థానం ప్రాంతంలో ఉన్న కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ తీసుకొస్తాం. సో ఇవన్నీ కూడా పాజిటివ్.
ఓకే. మరి అంత మంచి పాలన జగన్ అందిస్తే 11 సీట్లకి ఎందుకు పరిమితం అయిపోయాడు?
కూడా మా పట్టాదారు పాస్బుక్లు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
ఇవన్నీ ఏంటంటే ప్రజల్లో ఒక భావన ఏం కలిగిందంటే మా భూములు తీసేసుకుంటారు. సో అదేంటి సార్ రాంగ్ ప్రచారం, సార్ రాంగ్ ప్రచారం కాదు, కానీ ఆ విధంగా ప్రజల్లో ఆ విధమైన భావన తెలుసు పోగొట్టుకున్నారు.
ఓకే. ఓకే. అంటే కొన్ని మంచి పనులు చేసినా చేజేతులారా పోగొట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
యాక్చువల్గా మీరు చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి 40% ఓట్లు వచ్చాయి.
అవును. అవును.
సుమారుగా 1,32,00,000 మంది ఓటర్లు మళ్ళా ఆ ప్రభుత్వాన్ని కోరుకున్నారు. సో మనం ఏంటంటే ఓట్లు వచ్చాయి కానీ సీట్లు రాదు.
అవును.
ఎలక్షన్ నేర్చుకోవాలి గురించి నేను ఓపెన్ గా మాట, ప్రజా సమస్యలు తీరుతున్నాయా లేదా అన్నది ప్రధానంగా చూసి మా స్కూల్కే సుమారుగా 18 లక్షలు వచ్చేది నాడు నేడు కార్యక్రమంలో. మా శ్రీశైలం స్కూల్కి స్కూల్ బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అయింది.
ఓకే. జగన్ హయాం.
సో ఇవన్నీ చాలా చోట్ల చూశాను. స్థానం ప్రాంతంలో ఉన్న కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా వాళ్ళు స్టార్ట్ చేశారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ తీసుకొస్తాం. సో ఇవన్నీ కూడా పాజిటివ్.
ఓకే. మరి అంత మంచి పాలన జగన్ అందిస్తే 11 సీట్లకి ఎందుకు పరిమితం అయిపోయాడు?
కూడా మా పట్టాదారు పాస్బుక్లు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును.
ఇవన్నీ ఏంటంటే ప్రజల్లో ఒక భావన ఏం కలిగిందంటే మా భూములు తీసేసుకుంటారు. సో అదేంటి సార్ రాంగ్ ప్రచారం, సార్ రాంగ్ ప్రచారం.
ఓకే.
చూశారుగా, జేడి లక్ష్మీనారాయణ గారి మాటల్లోనే రాష్ట్రంలో గొప్ప విజనున్న నాయకుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అని ఆయన మాటల ద్వారా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన నాడు నేడు ద్వారా కట్టించిన ప్రభుత్వ బడుల నిర్మాణం, ఆయన ఇచ్చిన అమ్మఒడి పథకం కానీ, లేకపోతే ఫీజు రీయింబర్స్మెంట్లు కానీ, విద్యా దీవెన, విద్యా వసతి కానీ, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు, మెడికల్ కళాశాలలు, ఇవన్నీ కూడా ఆయన చేసి ఎందుకు ఓడిపోయాడు అని అంటుంటే ఆయన పైన విష ప్రచారం ఎక్కువగా చేశారు. గ్లోబల్ ప్రచారం చేయటం వల్లే, పాస్బుక్కుల్లో ఆయన ఫోటో ఉండటం వల్లే భూములు ఎక్కడ లాక్కుంటాడో అని జగన్మోహన్ రెడ్డిపై విష ప్రచారం చేశారు. ఆ విధంగా నమ్మించారు రైతుల్ని.
జగన్ పైన విష ప్రచారం చేయటం వల్లే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు తప్ప 40% ఓట్లు పడ్డాయి ఆయనకి, కానీ సీట్లు రాలేదు అని JD లక్ష్మీనారాయణ గారి మాటల్లో గొప్ప విజనున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు.